హాయ్ ఫ్రెండ్స్, మర్మ రహస్యము రుజువు ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, వృద్ధాప్యం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. దాన్ని జయించడానికి చాలా యోగాలు ఉన్నాయి. అదే మన ఒక ఇప్పుడు చెప్పబోయేది ఒక అద్భుతమైన రసయోగం. ఈ రసయోగం అంటే రసాయన మూలికలతో చేసే యోగాన్ని రసయోగం అంటారు. మీకు ఇప్పుడు చెప్పేది త్రిఫలం అంటే ఇవి ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, బావంచలు, పిప్పళ్ళు, అశ్వగంధ, ఇవి రసాయన మూలికలు. ఇవన్నీ అంటే రసాయన మూలికలు అంటే చాలా శక్తివంతమైన మూలికలు అన్నమాట. ముఖ్యంగా మీరు ముందుగా త్రిఫల చూర్ణాన్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ మీకు తయారు చేసుకునే వీలుంటే తయారు చేసుకోండి, లేకుంటే ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకున్న తర్వాత బావంచలను తీసుకొచ్చుకొని కొంచెం దూరగా వేయించుకొని పొడి చేసుకోండి. మీకు వీలు కాకుండా కూడా ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, తీసుకొచ్చుకోవచ్చు. పిప్పలను పిప్పళ్ళు చూర్ణము, అశ్వగంధ చూర్ణము, స్వచ్ఛమైన పుట్ట తేనె. మీరు ఈ వీటితో పాటు నెయ్యిని కూడా సేకరించుకోండి, మంచి ఆవు నెయ్యి సేకరించుకోండి. ముందుగా త్రిఫల చూర్ణాన్ని తీసుకొని భావంచల చూర్ణంతో ముందుగా మీకు చేయవలసింది ఏంటంటే త్రిఫల చూర్ణము ఒక వంద గ్రాములు, భావంచల చూర్ణము ఒక వంద గ్రాములు, పిప్పళ్ళ చూర్ణము ఒక వంద గ్రాములు, అశ్వగంధ చూర్ణం ఒక వంద గ్రాములు, స్వచ్ఛమైన తేనె తగినంత, నెయ్యి ఆవు నెయ్యి తగినంత తీసుకొని ఈ త్రిఫల చూర్ణము, భావాంచల చూర్ణము, పిప్పళ్ళ చూర్ణము, అశ్వగంధ చూర్ణము వీటిని ఒక మంచి ఒక పెద్ద పాత్ర తీసుకొని అందులో పోసి అన్నీ సమభాగాలుగా అవి అంటే ఏది వంద గ్రాములు తీసుకున్నాం కాబట్టి పోసి అందులో పోసి తేనె తేనె తీసుకొని దానిలో పోసి వాటిని మంచిగా కలపాలి. మరియు ఆవు నెయ్యి తీసుకొని ఆవు నెయ్యి అందులో పోసి మంచిగా కలిపి ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఈ భద్రపరుచుకున్న మంచి ఈ రసాయన పదార్థాన్ని మీరు ఈ భద్రపరుచుకున్న రసాయన పదార్థాన్ని మీరు రోజు ఉదయము పరిగడుపున ఒక నలభై ఆరు గ్రాముల మోతాదు, అంటే మ్యాక్సిమం ఒక యాభై గ్రాముల లోపు తీసుకున్నట్టయితే ఈ విధంగా ఒక సంవత్సర కాలం పాటు దీన్ని వాడినట్టయితే వృద్ధాప్యం అనేది పూర్తిగా నశించిపోయి నిత్య యవ్వనంగా ఉంటారు. దీనికి ఆహార నియమం ఏమిటంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. మీకు ఒకవేళ అన్ని రకాల ఆహార పదార్థాలు తినడం ఇవన్నీ అనుకున్నప్పుడు సాధ్యం మీకు తెలియనప్పుడు ఒక పాలన్నం మాత్రమే తీసుకొని పాలు అన్నం తీసుకున్నట్టయితే, పాలన్నము లేకుంటే నీళ్ళన్నము తీసుకున్నట్టయితే మీకు చాలా హితకరంగా ఉంటుంది. దీర్ఘాయుషు మరియు జరామరణాలను జయించడం జరుగుతుంది. ఈ ఈ రసాయనాన్ని మీరు అంటే ఈ వీటితో తయారు చేసిన పదార్థాన్ని మీరు తీసుకునే ముందు ఒక మంత్రాన్ని జపించి తినాలి. ఈ మంత్రాన్ని ఐదు సార్లు అభిమంత్రించి తీసుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం హ్రీం అనే మంత్రాన్ని మీరు ఐదు సార్లు అభిమంత్రించి భక్షించినట్టయితే భక్షించినట్టయితే తిన్నట్టయితే మీరు వృద్ధాప్యాన్ని జయించి దీర్ఘాయుష్ను పొందుతారు మరియు మరణాన్ని జయిస్తారని తెలియజేస్తున్నాను. మీరు ముఖ్యంగా మాంసం, మద్యం పూర్తిగా నిషేధించబడుతుంది. సాత్విక ఆహారం తీసుకోవాలి. పాలన్నంతోటి తిన్నట్టయితే చాలా ఉత్తమమైనది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో నా జీమెయిల్ ఇస్తాను, జీమెయిల్కి మెయిల్ చేయండి. మరియు మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఈ మంత్రాన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ మంత్రాన్ని జపించిన తర్వాతనే ఈ అపూర్వమైన యోగాన్ని అంటే ఈ పదార్థ మీరు తయారు చేసిన పదార్థాన్ని తిన్నట్టయితే మీకు అన్నీ మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ విషయం తెలుసుకోవాలనుకున్నా కామెంట్లో చెప్పండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ దీనికి సంబంధించిన మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, చూసుకోండి. మీకు ఏమైనా ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ మొబైల్ మాత్రం ఎంట్రీ చేయకండి ప్లీజ్.